సూర్యాపేట పట్టణంలోని నలభై నాలుగో వార్డు నందు గురువారం మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వంద రోజుల పట్టణ ప్రగతిలో భాగంగా స్వచ్ఛ సూర్యాపేట అవగాహన కార్యక్రమం వన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ హనుమంతరెడ్డి, తాజా మాజీ municipal floor leader ward councillor Kakkireni Srinivas పాల్గొన్నారు.
సూర్యాపేట పట్టణంలోని నలభై నాలుగవ వార్డు నందు గురువారం నాడు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వంద రోజుల పట్టణ ప్రగతిలో భాగంగా స్వచ్ఛ సూర్యాపేట అవగాహన కార్యక్రమం వన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ హనుమంతారెడ్డి, తాజా మాజీ municipal floor leader ward councillor Kakkireni Srinivas పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇంటి వద్దకు వచ్చే మున్సిపల్ ట్రాక్టర్కు ఇవ్వాలన్నారు. వార్డు నుండి ఇంటి పన్నులు వంద శాతం వసూలవుతాయన్నారు. వార్డులో మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ కార్మికుల పనితీరు బాగుందని గత ఐదేళ్ల నుండి సహకరిస్తున్న సిబ్బందికి అభినందనలు తెలిపారు. మిషన్ భగీరథ నీటిని వృధా చేయవద్దన్నారు. పొదుపు సంఘాలలో రుణాలు తీసుకొని వ్యాపారాలు చేస్తున్న వారు ఎటువంటి బకాయిలు లేకుండా చెల్లించాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డులో ఇంటింటికి ఆరు మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal E E Kiran, D E Satyarao, sanitary inspector Saragandla Srinivas, A E Tirumalaiah, ఆర్ఐలు గౌసుద్దీన్, ఇండ్ల మనోజ్, యాదగిరి, మెప్మా శ్వేత, శివప్రసాద్, సయ్యద్ సమీ, హరితహారం సిబ్బంది, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంద రోజుల పట్టణ ప్రణాళిక కార్యక్రమానికి ఈరోజు మన నలభై నాలుగో వార్డులో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సూర్యాపేట మున్సిపల్ కమిషనర్ గౌరవనీయులు హనుమంతరెడ్డి గారికి మరియు వేదికను అలంకరించిన డిఈ సత్యనారాయణ గారికి, ఎస్ఐ సారగండ్ల సీనన్న గారికి, గౌస్బాయ్ గారికి, శ్వేత గారికి, మన వార్డు అధ్యక్షులు కృష్ణ గారికి, ఈఈ శివప్రసాద్ గారికి, ఏఈ తిరుమలరావు గారికి మరియు మన బిల్ కలెక్టర్ నాగమణి గారికి, ఇక్కడ ఉన్నటువంటి మెప్మా డివిజన్ రోజా గారికి, మన ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సిబ్బందికి, ఆర్పీలకు, ఆశా వర్కర్లకు, మరీ ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా నలభై నాలుగో వార్డు మహిళా సోదరి మళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సార్, మీరు కొత్తగా వచ్చారు మా పట్టణానికి. అందులో మా వార్డుకు మొదటగా మీరు రావటం మా సోదర సోదరీమణులందరూ చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ మున్సిపల్ అధికారులు కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, మా శానిటేషన్ జవాన్ శ్రీనివాస్ కానివ్వండి, శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి, చెత్త ట్రాక్టర్కి సంబంధించిన వర్కర్సు, అంగన్వాడీ, ఆశా, తర్వాత ఆర్పీలు, పొదుపు సంఘాల మహిళలు, వాళ్ళందరి సహాయ సహకారాలతోటి మేము ఐదు సంవత్సరాల టెన్యూర్ని చాలా సంతోషంగా పూర్తి చేసుకోవడం జరిగింది సార్. వారి యొక్క సహకారం చాలా మరవలేనిది. మరీ ముఖ్యంగా మా శానిటేషన్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో జవాన్ శ్రీనివాసు, ఈ చెత్త ట్రాక్టర్ ఈ సిబ్బంది అంతా కలిసి మా మహిళా మనులు, నలభై నాలుగో వార్డు మహిళా మనులు ప్రతిరోజు కూడా వారి ఇంటి వద్దకు వచ్చే చెత్త ట్రాక్టర్కు సెగ్రగేట్ చేసి చెత్తను వారు ట్రాక్టర్కు అందించే విషయంలో మా నలభై నాలుగో వార్డుకు ఉత్తమ వార్డు అవార్డు కూడా రావడం జరిగింది సార్. మరి మా విభాగంలోనే మాకు ఉత్తమ కౌన్సిలర్ అవార్డు కూడా మా మహిళా మనులందరూ మీ ద్వారా మున్సిపాలిటీ ద్వారా ఇప్పించడం జరిగింది సార్. దానికి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశం వచ్చింది సార్. అదేవిధంగా మనం ఇందాక గౌస్బాయ్ చెప్పినట్లు మనం టౌన్లో దాదాపు అన్ని వార్డులు కలిపి ఒక నాలుగైదు కోట్ల రెవెన్యూ, ట్యాక్స్ రెవెన్యూ ఇస్తే మన ఒక్క వార్డు నుంచే మూడున్నర కోట్ల రెవెన్యూ మన మున్సిపాలిటీకి వస్తాం సార్. మరి అట్లా మా వార్డు ప్రజలు, ముఖ్యంగా మహిళలు, వారు ఎంతో ముందుండి అన్ని రంగాల్లో ముందుండి మన వార్డుని సూర్యాపేట పట్టణంలో మొదటి స్థానంలో నిలబెట్టడం జరిగింది సార్. అంతేకాకుండా మాకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. అంటే ఒక చిన్న సమస్య అంటే వాటర్ అనేది వస్తూ ఉంది సార్, మంచిగా వస్తూ ఉంది. తిరుమల గారు ఇందాక చెప్పారు, రెగ్యులర్గా వస్తూ ఉన్నది. కాకపోతే కొంచెం మాదేంటంటే కొంచెం ఎత్తు ప్రదేశంలో ఉంటుంది సార్ ఈ ఏరియా అంతా. కాబట్టి కొంచెం ప్రెషర్ అనేది కొంచెం పెంచే విధంగా మీరు కొన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఇక్కడ మాకు ఆర్పీలు ప్రతి ఇల్లు తిరుగుతూ వారికి పొదుపు సంఘాల వారికి లోన్లు ఇప్పించడమే కాదు, తర్వాత ఇక్కడ మా వార్డులో ఉన్నటువంటి పెట్టి వెండర్స్ కూడా చిన్న చిన్న వెండర్స్ ఎక్కువగా ఉంటారు సార్. వారికి కూడా మరి లోన్లు ఇప్పించి రికవరీలో కూడా మేము ప్రథమ స్థానంలో టౌన్లో ఉన్నామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం సార్. మరి మా బిల్ కలెక్టర్ నాగమణి అయితేంది, అటువైపు ఉన్నటువంటి చారి అయితేంది, ఎవ్రీ డే దాదాపు.